తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వరుస బస్సు ప్రమాదాలు భయపెడుతూ ఉన్నాయి. వరంగల్ Hyderabad జాతీయ రహదారిపై మరో ప్రమాదం చోటు చేసుకుంది. ఔషాపూర్ వద్ద డివైడర్ను ఢీకొట్టింది ఆర్టీసీ బస్సు. దీంట్లో ముప్పై ఎనిమిది మంది ప్రయాణికులతో బయలుదేరిన జనగామ డిపోకు చెందింది ఈ ఆర్టీసీ బస్సు. ఉప్పల్ వైపు వస్తూ ఉండగా కూడా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అతివేగమే ఈ ప్రమాదానికి కారణంగా కూడా తెలుస్తోంది. ఎవరికి ఏం కాకపోవడంతో ప్రయాణికులందరూ కూడా ఒకసారిగా ఊపిరి పీల్చుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో వరుస బస్సు ప్రమాదాలు ప్రయాణికులను భయాందోళనకు గురి చేస్తూ ఉన్నాయి. కర్నూలు చేవెళ్లలో జరిగిన ఘోర ప్రమాద దృశ్యాలు ఇంకా కళ్ల ముందు కదలాడుతూనే ఉండగా వరంగల్ Hyderabad జాతీయ రహదారిపై జరిగిన మరో బస్సు ప్రమాదంతో ప్రయాణికులు ఒక్కసారిగా ఉలిక్కిపడినట్లయింది. జనగామ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు ముప్పై ఎనిమిది మంది ప్రయాణికులతో ఉప్పల్ వైపు వస్తూ ఉండగా ఔషాపూర్ వద్ద ఓవర్టేక్ ప్రయత్నం ప్రమాదానికి దారితీసినట్లు కూడా స్థానికులు చెప్తూ ఉన్నారు. ముందున్న కారును డ్రైవర్ ఓవర్టేక్ చేయబోయే క్రమంలో బస్సు అదుపు తప్పి ఆ డివైడర్ను ఢీకొట్టి అవతలి రహదారిపైకి ఒక్కసారిగా దూసుకెళ్లింది. అదృష్టవశాత్తు ఎవరికి ఏం కాకపోవడంతో అందరూ కూడా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఈ ఘటన సమయంలో బస్సులో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు కూడా గురయ్యారు. బస్సు దెబ్బతినడంతో రహదారిపై ట్రాఫిక్ కి అంతరాయం ఏర్పడింది. పోలీసులు క్రెయిన్ సహాయంతో బస్సును రహదారి పక్కకైతే తరలించడం జరిగింది. ఈ ప్రమాదంపై ఘట్కేసర్ పోలీసులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఇటీవల కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, ఆర్టీసీ ప్రైవేట్ బస్సులు వరుసగా ప్రమాదాలకు గురవుతూ ఉండడంతో ప్రజలు భద్రతా ప్రమాణాలపై కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. డ్రైవర్ల నిర్లక్ష్యం ఓవైపు అయితే ఓవర్టేక్ ప్రయత్నాలు, వేగం వంటి అంశాలు ప్రధాన కారణాలుగా మారుతున్నాయని కూడా ట్రాఫిక్ పోలీసులు అంటూ ఉన్నారు. అధికారులు బస్సు డ్రైవర్లకు జాగ్రత్తగా నడపాలని, ప్రయాణికుల ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టే నిర్లక్ష్య చర్యలు చేపట్టద్దంటూ కూడా హెచ్చరికలను అయితే జారీ చేస్తూ ఉన్నారు.